రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఎలక్షన్లలో మాట ఇచ్చినారో దాని ప్రకారంగా 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. అన్నిటికన్నా పెద్ద కార్యక్రమం రైతుల రుణమాఫీ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కూడా పూర్తిగా చేయడం జరిగింది. నాకు చాలామంది ఫోన్ చేసినారు, సార్ పింక్ కార్డ్స్కి ఇవ్వటం లేదంట అని చెప్పి వారు అందరికీ ఆందోళన ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీతో ఉన్నారు. ఎవరైతే 2 లక్షల వరకు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ మాఫీ, అంటే 2 లక్షల రూపాయలు 2018లో ఏదైతే అప్పుడు కొత్త ప్రభుత్వము మళ్ళీ వచ్చిందో ఆ టైం నుంచి ఈ టైం వరకు ఎవరైతే బ్యాంక్ నుంచి రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ జరుగుతుంది. కొందరికి కాలేదంటున్నారు, వారి కోసం కూడా 5,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము వేరేగా పెట్టింది. మీరన్నీ కూడా డాక్యుమెంట్స్ కలెక్టర్ గారికి ఇస్తే ఆ 2 లక్షలు కూడా రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీకు అందరూ తెలుసు, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన ఏంటి, ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో దాని ప్రకారంగా ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. ప్రత్యేకంగా మన మందమర్రి మున్సిపాలిటీలో ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. నాకు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, మాకు కావాలంటే అప్పుడు 2 కోట్ల రూపాయలు డ్రైనేజ్ కోసం శాంక్షన్ చేయించడం జరిగింది. దాని తర్వాత మొన్న దీపక్ నగర్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆ రోడ్డు బాగాలేదు, మాకు ఇది తొందరగా మరమ్మతు చేయమంటే.
అదేవిధంగా ఎంఆర్ఓ సతీష్ కుమార్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియపరుస్తూ, ముఖ్యంగా షాదీ ముబారక్ చెక్కులను తీసుకోబోతున్నటువంటి మీ అందరికీ మరొకసారి కంగ్రాట్ చెప్తూ, ఇలా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇలా ఏదైతే ఎన్నికల్లో చెప్పినటువంటి కొన్ని వాగ్దానాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా అవుతా ఉన్నాయి. దీన్ని భరించలేక కొన్ని రాజకీయ పార్టీలు రకరకాలుగా మాట్లాడుతున్నాయి. ఎంత చేసినా కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో మరి తిరుగులేని మరి ముఖ్యమంత్రిగా ఉండడం, అదేవిధంగా ఇక్కడ మన అన్న మా మనసున్న మహారాజు మన ఎమ్మెల్యే గారికి కూడా అందరికీ అందుబాటులో ఉండడం నిజంగా మన అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్ని సాల్వ్ చేసుకున్నాం. ఇంకేమైనా మీ సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వాటిని తీరుస్తారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు.